హలో, ఇవాళ పొట్లకాయ నువ్వుల కూర ఎలా చేయాలో చూద్దామండి. పొట్లకాయ నువ్వుల కూరకు కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, నువ్వులు, కారం, పసుపు, ఉప్పు, మసాలా. ముందుగా స్టవ్ అంటించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలండి ముందు. తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగడానికి కాస్త ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఉల్లిపాయలు వేగిపోయాక పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకోవాలండి. ఒకసారి తిప్పుకొని మగ్గనివ్వాలండి నూనెలో. మగ్గిపోయాక కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకొని కారం కూడా నూనెలో ఒకసారి వేపుకోవాలండి. వేగాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని కొంచెం దగ్గర ఎగరబెట్టాలండి. ఎగిరిపోయాక కొంచెం దగ్గరికి ఎగిరిందండి, మసాలా వేసుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ మసాలా వేసుకోవాలి. మసాలా కూడా తిప్పాలండి. తిప్పాక ఒక 5 నిమిషాలు అలా మగ్గాలండి. దగ్గరికి ఎగరాలి. దగ్గరికి ఎగురుతుందండి కూర. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలండి. నువ్వుల పొడి వేసుకొని కాస్త మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడే గుమగుమలాడే పొట్లకాయ నువ్వుల కూర రెడీ అండి. పొద్దున్నే వండానండి, అందుకని పిల్లలకి బాక్సుల్లో కూడా ఇదే కూర అండి. ఇవాళ బాక్సులు పెడుతున్నానండి. సర్వ్ చేసుకోవడమేనండి. ఏంటి మా వీడియో నచ్చితే మా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.